అందరికీ నమస్కారం. Chandrababu నాయుడు గారి గురించి తెలిసినట్టయితే, ఏ రకంగా ఆయన ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ తెలిసినట్టయితే, మొన్న పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ప్రపోజల్ చేయగానే తెలంగాణ వాళ్ళు అపోజ్ చేయటం, ఏపీలో ఉన్న కొంతమంది మేధావులు ముసినటువంటి మూర్ఖులు అపోజ్ చేయటం జరిగింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఎందుకు ఇంత స్ట్రెస్ చేశానంటే, ఇది గోదావరి నదీ జలాలు సముద్రంలో ఏవైతే కలుస్తున్నాయో వాటిని మాత్రమే వాడుకుంటామని చెప్పారు. సరే, ఈ మధ్యలో కొన్ని సొరంగాలు ఉంటాయి, కొన్ని ఎత్తిపోతలు ఉంటాయి, ఆబ్వియస్లీ కొన్ని పొలాలు పోతాయి, పర్యావరణాన్ని అన్నప్పుడు అటవీ శాఖ వీటికి సంబంధించి ఉంటాయి. అప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎన్విరాన్మెంటల్ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చి కేంద్ర జలశక్తి శాఖ ఓకే అంటే సరిపోయేది. తెలంగాణ వాళ్ళ అబ్జెక్షన్ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మొన్నటి లోకేష్ కూడా అన్నాడు, స్వామి గోదావరిలో వదిలిపెడుతున్నట్టు, గోదావరి నుంచి సముద్రంలో వదిలిపెడుతున్న నీళ్లు అవి కదా పైకి తీసుకుపోతున్నాము. గోదావరి నదీ జలాలకు సంబంధించి తెలంగాణలో వాడుకుంటే బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. కృష్ణానది జలాలను వచ్చేసి ఉన్న వాటిని మనం సరిగా వాడుకోలేకపోతున్నాము. అంటే లైక్ ఎలా చెప్పాలంటే, అది కృష్ణా జలాలు మనకు వస్తుంది తక్కువ అన్నట్టు. సో ఉన్నవే మనకు సరిపోవట్లేదు. ఎగ్జాక్ట్గా వర్డ్ అయితే ఇది, ఉన్నవే మనకు సరిపోవట్లేదు. గోదావరి నది జలాలు అలా కాదు కదా, పుష్కలంగా ఉన్నాయి కదా, అది వాడుకుందాం అన్నారు. ససేమేరా అన్నారు. మన బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసి శిష్యుడు రేవంత్ రెడ్డి గురువుకు సాయపడుతున్నారన్నారు. దాంతో రేవంత్ రెడ్డి బనకచర్ల మొత్తానికి ఆపిచ్చేశాడు. Chandrababu నాయుడు సైతం షాక్ అయ్యారు, ఇదేంటి ఇలా జరిగిందని. సరే, ఎనివే అంతా మంచిగా అనుకున్నారు. కేంద్ర జలశక్తి శాఖలో ఏం చెప్పారంటే, ఆమోదయోగ్యంగా ఉండే ప్రాజెక్ట్ ఏదైనా చూసుకోండి, గోదావరి నది జలాలు మీరు చక్కగా వాడుకోండి అన్నారు. పోలవరంకి సంబంధించి రైట్ కెనాలు, లెఫ్ట్ కెనాలు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ప్రపోజల్. అది ఆల్రెడీ ఈ పట్టిసీమ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. ఇప్పుడు కొత్తగా ప్రాజెక్టు డిజైన్ చేశారు. అదేంటంటే పోలవరం నుంచి సోమశిల ప్రాజెక్ట్. ఈ సోమశిల అన్నది పెన్నా నది మీద ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ మన నెల్లూరు, ప్రకాశం, ఆ కడప, ఆ ఈ బెల్ట్ మధ్యలో అనుకోవచ్చు. మొత్తం ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి యాభై ఎనిమిది వేల కోట్లు. ముందు ఏం చేస్తారంటే, ఈ పోలవరం దగ్గర నుంచి ఈ ప్రకాశం బ్యారేజీ ఎగువన అన్నట్టు కాలువ దవ్వుతారు, జస్ట్ లైక్ వరద కాలువ లాగా. జూలై ఒకటి నుంచి అక్టోబర్ పదిహేను వరకు, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ తొమ్మిది రోజులు, ఆన్ యావరేజ్ వంద రోజులు వేసుకుందాం. నూట ఐదు రోజులు అండి, నూట ఐదు రోజులు, సరే వంద రోజులు వేద్దాం ఆన్ యావరేజ్. రోజుకి రెండు టీఎంసీల చొప్పున నీటిని అక్కడి నుంచి ఈ ప్రకాశం బ్యారేజ్ ఎగువన అన్నప్పుడు కృష్ణానదిలోకి తరలిస్తారు. దానికి ఏం చేస్తారంటే, వరద కాలువ ఒకటి తవ్వుతున్నారు కాబట్టి తాడిపూడి కాలువ ఒకటి ఉంటుంది, దానిని వాడుతున్నారు. దాదాపు అది వచ్చేసి నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్ దాదాపు ఉంటుంది మొత్తం.
ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ కాబట్టి నీళ్లు మొత్తం స్టాక్ అవుతాయి. ఇక ఇక్కడ ఏం చేయాలి? పట్టిసీమతో కూడా అదే కదా చేసిందని మీరు అనొచ్చు. ఈసారి కాలువ ఇంకా ఎగువన వైకుంఠపురం ఒకటి ఉంటుంది. ఈ వైకుంఠపురం అనేది ప్రకాశం బ్యారేజ్ చాలా ఎత్తు పైన ఉండిద్ది అనమాట. ఇప్పుడు అమరావతి క్యాపిటల్ ఉందా, దానికి నియర్ బై అనుకోవచ్చు. క్షమించాలి, మన అమరావతి గుడికి కనుక వెళ్తే, ఏది అమరావతి స్వామి గుడి, ఆ నది ఒడ్డున కనుక మీరు కనుక కూర్చో ఉంటే చూస్తే వైకుంఠపురం గుడి కనిపించింది మీకు, కొండ కొండ మీద గుడి. Then అక్కడ లిఫ్ట్ చేస్తారు. అక్కడి నుంచి లిఫ్ట్ చేసి బొల్లాపల్లి రిజర్వాయర్. ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ వచ్చేసి నూట డెబ్భై మూడు టీఎంసీ కెపాసిటీ రిజర్వాయర్. ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రజెంట్ వచ్చేసి అది పల్నాడు కింద రావచ్చు. అది బొల్లాపల్లి రిజర్వాయర్ నూట డెబ్బై మూడు టీఎంసీలు. దీనికే కొంచెం ఖర్చు ఎక్కువ అనమాట. ఎందుకంటే ఆరు లిఫ్ట్లు ఉంటాయి, అంటే ఆరు పంప్ హౌస్లు ఉన్నట్టు అనుకోండి, ఆరు పంప్ హౌస్లు ఉంటాయి, మొత్తం తరలిస్తారు. ఇక్కడ ఎలాగా వైకుంఠ వైకుంఠపురం నుంచి రోజుకి ఇరవై మూడు వేల క్యూసెక్కుల తరఫున నీరు తరలించేస్తారు. ఓకేనా, అలా తరలించేశారు. మధ్యలో ఇంకా ఆబ్వియస్లీ కాలువలు అవన్నీ ఓకే. ఇక్కడ ఈ బొల్లాపల్లి దగ్గర నుంచి ఏం చేస్తారంటే, ఈ బొల్లాపల్లి వైకుంఠపురం ఈ మధ్య ఉంది కదా, దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ముందు ఎంత అయింది? పదమూడు వేల కోట్లు. ఇప్పుడు ఎంత? ముప్పై ఆరు వేల కోట్లు. ఈ ముప్పై ఆరు వేల కోట్లు పదహారు వేల కోట్లు ఎంత? నలభై తొమ్మిది వేల కోట్లు. ఇప్పుడు ఇంకా అత్యంత కీలకం, ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ దగ్గర నుంచి ఏం చేస్తారంటే నల్లమల సాగర్కి నీటిని తరలిస్తారు. ఇక్కడ కూడా టీఎస్ఎం టీఎంసీలు తప్పున కౌంట్ చేసేసి పట్టుకెళ్తారు, థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్ అన్నట్టు. ఇక్కడ ఏం చేస్తారంటే బొల్లాపల్లి నుంచి బొల్లాపల్లి నుంచి మామూలు గతంలో బనకచర్లకి అది కొంచెం ఎక్స్పెన్సివ్ అన్నట్టు. ఈ బొల్లాపల్లి నుంచి ఏం చేస్తానంటే ఈ వెలుగోడు ప్రాజెక్టు ఉంది, దాన్ని రైట్ కెనాల్, తూర్పు కెనాల్ అంటారు, రైట్ రైట్ కెనాల్ అంతే, దాన్ని వాడతారు. ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ అయితే ఆ కెనాల్లోకి తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది, మళ్ళీ తెలుగుగంగ కాలువ ఉంది, దానికి లింకప్ చేస్తారు. ఇలా లింకప్ చేసినప్పుడు నీళ్ళు వచ్చేసి నల్లమల సాగర్కి వస్తాయి. ఈ నల్లమల సాగర్ని సుంకేసులు అని కూడా అంటారు. ఇది ప్రకాశం జిల్లాలో ఉంటుంది. ఈ సుంకేసుల నుంచి ఏం చేస్తున్నారు, వాటర్ని ఈ తెలుగు గంగకి తర్వాత వెలుగోడు రైట్ కెనాల్కి సమ్ తూర్పు కెనాల్ దానికి అటాచ్ చేస్తున్నారు కదా. ఇక బ్యాలెన్స్ కింద ఇక్కడ ఉంది సోమశిల ఉంది. సోమశిల రిజర్వాయర్ అంటే పెన్నా నది. ఈ టోటల్ ప్రాజెక్టు మొత్తం కాస్ట్ అయ్యేది యాభై ఎనిమిది వేల కోట్లు. ఇక్కడ మన పోలవరం అంటే పోలవరం వరద కాలువ, కృష్ణా నది, గోదావరి నది వరద జలాలు కదా, ఈ తాడిపూడి వరద కాలువ వాడుతున్నారన్నా కదా, దాని కాస్ట్ వచ్చేసి వైకుంఠపురం దాకా తీసుకురావడానికి పదమూడు వేల కోట్లు. వైకుంఠపురం నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ దాకా పట్టుకెళ్తానికి ముప్పై ఆరు వేల కోట్లు. మొత్తం ఎంత? పదమూడు ముప్పై నలభై తొమ్మిది వేల కోట్లు. ఇంకో తొమ్మిది వేల కోట్లు వచ్చేసి బొల్లాపల్లి నుంచి ఈ నల్లమల సాగర్కి తర్వాత సోమశిలకు వెళ్తానికి. మొత్తం ఎంత అయింది ప్రాజెక్ట్ కాస్ట్? నలభై తొమ్మిది ప్లస్ తొమ్మిది యాభై ఎనిమిది వేల కోట్లు. ఈ యాభై ఎనిమిది వేల కోట్లలో ఆబ్వియస్లీ టెక్నికల్గా కొంచెం ఎక్కువ అవ్వచ్చులే, కానీ బనకచర్ల ప్రాజెక్టు అన్నప్పుడు ఎక్కువ టన్నెల్స్ ఉంది. ఇప్పుడు టన్నెల్స్ ఉండవు, ప్రకృతి విధ్వంసం ఉండే ఛాన్స్ ఉండదు, పర్యావరణ అనుమతులు తేలిక, అండ్ క్లియర్గా ఏ నెల నుంచి ఏ నెలకు తరలిస్తామని చెప్తున్నారు. మరల ఇంకొకటి, ప్రజెంట్ ఏవైతే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అని సబ్మిట్ చేస్తున్నారో, ప్రజెంట్ ఏవైతే ప్రాజెక్టులు రన్నింగ్లో ఉన్నాయో వాటి కేటాయింపులన్నీ అయిన తర్వాత వీటికి వాడతారు. అసలు ఇంకెవ్వరు నోరు ఎత్తి ఇది తప్పు అనటానికి ఆస్కారమే లేదు. క్లియర్గా వరద జలాలనే వాడుతున్నారు, అది కూడా పర్టికులర్ టైం పీరియడ్లోనే వాడుతున్నారు, అది కూడా అన్ని ప్రాజెక్టులు కేటాయింపులు అయిపోయిన తర్వాత వాడుతున్నారు, అండ్ ఎగ్జిస్టింగ్ రిజర్వాయర్లే వాడుతున్నారు. అసలు ఇందులో తప్పట్టేది ఏమీ లేదు, అడ్డుపులు చెప్పడానికి ఆస్కారమే లేదు. బ్రహ్మాండంగా ఈ రిపోర్ట్ అంతా రెడీ అయిపోయి కేంద్ర జలశక్తికి ఇచ్చేస్తే వాళ్ళు అనుమతులు ఇచ్చేస్తారు. ఇప్పుడు చెప్పండి, Chandrababu నాయుడు ప్లానింగ్ అంటే అలా ఉంటుంది, స్కెచ్ అంటే అలా ఉండిద్ది. ఇది భవిష్యత్ తరాల కోసం ఒక నాయకుడు అన్నాడు ఆలోచిస్తే ఇలాగే ఆలోచిస్తాడు. మీరు అనొచ్చు, మరి బనకచర్ల ప్రాజెక్ట్ సంగతి ఏంటంటే, శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉంది, పోతిరెడ్డిపేట హెడ్ రెగ్యులేటర్ ఉందా, అక్కడి నుంచి తరలిస్తారనమాట. అక్కడి నుంచి సీమ ఇప్పుడు ఈ ముందున్న వాటికి సంబంధించి మధ్యలో కృష్ణ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఈ కర్నూలు, ఆ తర్వాత ఈ పోతిరెడ్డిపేట హెడ్ రెగ్యులేటర్ తరలించాం ఇంటున్నాయే, దాంతో అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు. ఇక్కడ కడప కూడా టచ్ అయింది నాకు తెలిసి, కర్నూలు ఆల్రెడీ బాగానే ఉంటుంది వాటరు, ఈ అనంతపురం చిత్తూరుకి ఆల్రెడీ టచ్ అయిపోయింది ఇంకా. సో రాయలసీమ సస్యశ్యామలం, కోస్తా సస్యశ్యామలం, ఓవరాల్గా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ సరికి ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్ ద్వారా చివరి వరకు విజయనగరం వరకు అన్నప్పుడు అలాంటి నాగావళి, వంశధార నగలు నదులున్నే ఉన్నాయి. ఏపీ అందరూ పుష్కలంగా నీరు ఇంకా ఈ ప్రాజెక్టు ద్వారా ఏడు లక్షలు కొత్తగా ఏడు లక్షల కొత్తగా దాన్ని ఏమో సాగులోకి వస్తుంది. ఏడు లక్షల ఎకరాలు కొత్తగా సాగులోకి వస్తుంది. ఆరు లక్షల ఎకరాలు స్థిరీకరణ అన్నట్టు, ఇక దానికి అసలు ఇబ్బందే ఉండదు అన్నట్టు. సో పదమూడు లక్షల ఎకరాలు పుష్కలంగా నీరు అన్నది అందబోతా ఉంది. ఇదేనండి చంద్రబాబు నాయుడు నాయకత్వం అంటే. అందుకేనండి ఏపీకి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు ఉన్నారంటారు. తెలంగాణ హైదరాబాద్, కర్ణాటకకి బెంగళూరు, తమిళనాడుకి చెన్నై, ఏపీకి నాయుడు, చంద్రబాబు నాయుడు. ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో త్వరలో రూపుదాల్చింది, ఆంధ్రప్రదేశ్ తిరుగులేని అభివృద్ధి అనేది సాధించింది.